ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతోనే ఈ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం అన్నమయ్య జిల్లా SP వి విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం రాజంపేట రీజెన్సీ నలంద కళాశాల యాజమాన్యం ఆహ్వానం మేరకు రాజంపేట పాత బస్టాండ్ మరియు మున్సిపల్ పార్క్ లో ఆదివారం జరిగిన క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో జిల్లా SP వి విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పరిశుభ్రమైన పరిసరాలు, పచ్చని చెట్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని, పరిశుభ్రత పాటించడం వలన చాలా రకాల వ్యాధులు నయం అవుతాయని, దోమలు, ఈగలు లాంటి వాటిని నివారించవచ్చని, పరిశుభ్రమైన వాతావరణం మన శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుందని, పరిశుభ్రంగా ఉంటే మన చుట్టూ ఉన్న పరిసరాలు అందంగా ఉంటాయని, ఇది మనందరికీ మంచి అనుభూతిని ఇస్తుంది. చెట్లు గాలిని శుద్ధి చేస్తాయి, దీనివల్ల కాలుష్యం తగ్గుతుంది. చెట్లు వర్షాన్ని తీసుకొస్తాయి, దీనివల్ల వాతావరణం సమతుల్యంగా ఉంటుంది. చెట్లు మన పరిసరాలకు అందాన్నిస్తాయి. క్లీన్ గ్రీన్ కార్యక్రమం విజయవంతం కావాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతగా పాల్గొనాలి. మీ ఇంటిని, పరిసరాలను శుభ్రంగా ఉంచండి, చెట్లు నాటండి, వాటిని సంరక్షించండి.
Government is not short of money. The only thing is public participation is a must. That will lead us for a better environment అయితేనేమి, డిసిప్లిన్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి పబ్లిక్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసేదానికి ఎంతో ఉత్సాహం రావాలి ముందుకు. కాబట్టి this is only a beginning, just starting, so that people will be motivated. అందులో SP గారు పొద్దున్నే 7 గంటలకు బయలుదేరి ఈ డ్రైవ్ పెట్టిన, is very discipline. Is from West Godavari. నేను 40 years east west Godavari గడిపాను. ఒక వెరీ డిసిప్లైన్డ్ వే రాజంపేట.
చూసుకుంటే సీసీ కెమెరాస్కి నాయుడు గారు కూడా సిగ్నిఫికెంట్ నెంబర్ ఆఫ్ కెమెరాస్ ఇస్తామని చెప్పి ఈ రోజున మాకు ఇవే తెలియజేయడం అయింది. దీనికి we are very thankful to Regent Nalanda institutions and also GN Naidu గారు. దీనివల్ల రాజంపేట పట్టణంలో ఈ కెమెరాస్ అన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో మేము ఫస్ట్ ఇంటిగ్రేట్ చేస్తాం. ఎంట్రీ ఎగ్జిట్ ఏరియాస్ అన్ని ముఖ్యమైన కూడళ్ళు కూడా ఈ నెట్వర్క్ ద్వారా కవర్ చేయడం జరుగుతుంది. I very thankful to Naidu గారు and also to his institution. Thank you. ఈ రోజున రీజెన్సీ నలంద సంస్థల ఆధ్వర్యంలో క్లెన్లీనెస్ డ్రైవ్ ఇక్కడ రాజంపేట పట్టణంలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. జిఎన్ నాయుడు గారు దానికి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. అదేవిధంగా ఆయన ఆహ్వానాన్ని బట్టి ఇక్కడ పిల్లలతో పాటు ఇక్కడ పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పట్టణంలో క్లెన్లీనెస్ అనేది ఒక మైండ్ సెట్ మాదిరి ఉండాలి. అదేవిధంగా పిల్లలకి ఫ్యూచర్ జనరేషన్కి ఆ మైండ్ సెట్ని అలవర్చాలనే ఉద్దేశంతో ఈ మంచి ప్రోగ్రామ్ నేను టేకప్ చేయడం జరిగింది. దీనికి మా మద్దతు ఉంటుంది.
అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, రాజంపేట పట్టణంలో నాయుడు గారు, అదేవిధంగా మరింత మంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఇండస్ట్రియలిస్ట్ యొక్క సహకారంతో ఒక పటిష్టమైన సీసీ కెమెరా నెట్వర్క్ ఏర్పాటు చేయబోతున్నాం. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్గా ఈ నెట్వర్క్ ఉండబోతుంది. అంటే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్, అంతేకాకుండా నెంబర్ ప్లేట్ వాహనాల్లోని కూడా రికగ్నైజ్ చేయడం, దీంట్లో ఆ టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేయబోతున్నాం. తద్వారా మరింత సేఫ్గా ఉండేటట్టు గొలుసు దొంగతనాలు కానివ్వండి, అదేవిధంగా హౌస్ బ్రేకింగ్, ఇళ్లలో దొంగతనాలు ఈ తగ్గించే క్రమంలో ముఖ్యంగా చూసుకుంటే ఈ ఇంటిగ్రేటెడ్ సీసీ కెమెరా వ్యవస్థతో పాటు బీట్ సిస్టమ్ కూడా మరింత మెరుగుపరిచేందుకు దాంట్లో కూడా టెక్నాలజీని వాడుకుని ఈ పెరుగుతున్న నేరాలను బట్టి బీట్స్ కూడా దానికి రీఓరియంటేట్ చేసుకుని రెగ్యులర్ పెట్రోలింగ్ పెట్టాలని చెప్పి మేము అనుకుంటున్నాం. దీనికి పబ్లిక్ నుండి కూడా సహకారం ఉంటుందని, అదేవిధంగా చూసుకుంటే పోలీస్ తరఫున ఒక వాట్సాప్ ఛానల్ ప్రారంభించాం. అన్నమయ్య పోలీస్ తరఫున వాట్సాప్ ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే దాంట్లో మా తరఫు నుండి, డిపార్ట్మెంట్ తరఫు నుండి పబ్లిక్కి మేము ఇవ్వాల్సిన అప్డేట్స్ అన్నీ కూడా ఈ ముందు నుండి వాట్సాప్ ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. Thank you.